నేర్పించండి. పిల్లలు తప్పు చేశారు అనుకోండి, ఆ తప్పు పిల్లలది కాదండి, మందేనండి, తల్లిదండ్రులదేనండి. కారణం ఏంటో చెప్పమంటారా? మనం వారికి నేర్పలేదు. అందుకే వాడు ఏం చేస్తాడు? మనం సెల్ ఇచ్చి సెల్ నేర్పుతాం. ఇది ఇది యూట్యూబ్ రా, ఇది ఫేస్బుక్ రా, ఇది ఇన్స్టాగ్రామ్ రా. బాల్యం నుంచి పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చి హెల్ప్ పంపిస్తున్నాం, పాతాళానికి పంపిస్తున్నాం. వాడు బ్లూ ఫిలిం చూస్తున్నాడో, మరో వీడియో చూస్తున్నాడో, ఏమండి ఇంకా ఏయో ఫోర్ ఏయో చాలా ఉన్నాయట, మరి తెలీదు. అర్ధరాత్రులు కూడా పొలాల్లో కూర్చొని పిల్లలు చూసుకుంటున్నారు, ఫార్వర్డ్ చేసుకుంటున్నారంటే ఆడపిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో ఆలోచించండి. వాడి శరీరం వేడెక్కితే చిన్న పిల్ల అని చూడడు, తల్లి అని చూడడు, అమ్మమ్మ అని చూడడు. వ్యసనం అలాంటిది. అర్థమైందా? చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే అంటున్నాడు, తర్బీదు తర్బీదునివ్వండి, తర్బీదునివ్వండి అంటున్నాడు. ప్రియులరా, చక్కగా వాళ్ళకి మనం తర్బీదు ఇవ్వాలి, వాక్యాన్ని నేర్పిస్తూ తర్బీదునివ్వాలి. అబ్రహాం గారు చేసిన పదే అదే. దేవుని నీతిని గూర్చి, దేవుని న్యాయమును గూర్చి, ఆయన ధర్మమును గూర్చి అబ్రహాం ఇస్సాకుకు నేర్పాడు. మంచి